రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణం విద్యానగర్కు చెందిన చెన్నోజు ప్రియాంక చాక్పీస్లతో అయోధ్య రామ మందిరాన్ని నిర్మించింది. అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో జగమంతా రామమయంగా ఇప్పటికే మారింది. ఈ శుభ సందర్భంగా ఒక్కొక్కరు ఒక్కోలా రాముడిపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటున్నారు. ప్రియాంక కూడా ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో చాక్పీసులతో అయోధ్య రామ మందిరం వారం రోజుల పాటు శ్రమించి అక్కడ ఎలా ఉందో తన ప్రతిభతో అచ్చం అలాగే తయారు చేసింది. చిన్నతనం నుంచే మైక్రో ఆర్ట్స్ నేర్చుకుని పెన్సిల్పై ఇంకా అనేక రకాల ఆర్ట్స్ వేసి బహుమతులు గెలుచుకుంది. బీటెక్ చదువుకుంటూ సమయం ఉన్నప్పుడు కొత్త ప్రయోగాలు చేస్తానని, పుట్టినరోజు, పెళ్లి రోజు సందర్భంగా ఎవరైనా ఇలా మైక్రో ఆర్ట్స్ డిజైన్ కావాలంటే వారికి నచ్చిన విధంగా రెడీ చేసి ఇస్తానని కుటుంబ సభ్యులు తనను ప్రోత్సహిస్తున్నారని అన్నది.
నా పేరు చెన్నోజు ప్రియాంక. మేము సిరిసిల్ల జిల్లాలో విద్యానగర్లో ఉంటున్నాము. నాకు మైక్రో ఆర్ట్స్ చేయాలంటే చాలా ఇష్టం. అలాగే ఏదో ఒక ఫెస్టివల్ వచ్చినప్పుడు ఏదో ఒక ఆర్ట్ చేస్తూ ఉంటాను. అలా పెన్సిళ్ళ మీద, చాక్పీస్ మీద చేస్తూ ఉంటాను. ఈసారి అయోధ్యలో జనవరి ఇరవై రెండుకి శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ఉంది కాబట్టి ఏదైనా ఒకటి చేయాలని ఆలోచించి చాక్ పీస్ మీద చే రామ్ మందిర్ చెక్కాను అనమాట. అది చెక్కడానికి నాకు వారం రోజుల సమయం పట్టింది. నాకు మా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేశారు. నాకు ఇలానే ప్రోత్సాహం అందిస్తూ ఉంటే ఇంకా ఇంకా చాలా కళలు చేస్తూ ఉంటాను. అండ్ నేను ఇంతకుముందు చాలా కళలు చేశాను. వినాయక చవితి రోజు వినాయకుడిని, అండ్ ఇండిపెండెన్స్ డే రోజు ఇండియా మ్యాప్ని, శ్రీరామనవమికి బాణము విల్లు, ఇలా చాలా చాలా చేశాను అనమాట. And thank you.